నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు Maruti Suzuki Vitara Brezza automatic vehicle అయితే తీసుకొచ్చాను. చాలా మంది అయితే నన్ను బ్రీజా కార్ కావాలని అంటే అడుగుతున్నారు. కాకపోతే మంచి క్వాలిటీ దొరక నేనైతే మన ఛానల్ అయితే వీడియో అప్లోడ్ చేయట్లేదు. దాదాపు నేను పదిహేను రోజులు అవుతుందండి ఢిల్లీ వచ్చి. పదిహేను రోజుల్లో నేను కేవలం ఒకే ఒక బ్రీజా కారు అప్లోడ్ చేశాను, అదైతే అమ్మేశాను. ఇంకా ఏ బండి కూడా దాని తర్వాత నాకు చాలా మంది అయితే బ్రీజా కార్లు కావాలని అడిగారు. క్వాలిటీ బండ్లు దొరక్క నేనైతే మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేయలేదు. సో ఈ వెహికల్ అయితే మంచిగా ఉంది, బాగుందని చెప్పేసి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. అందులో వైట్ కలర్ చాలా తక్కువ దొరుకుతాయండి బ్రీజా కార్లు. సో అందుకోసమనే వెహికల్ పర్ఫెక్ట్గా ఉంది, తక్కువ రీడింగ్ ఉందని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఇంకా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. అన్ని రెండు వేల పద్దెనిమిది మోడల్ వచ్చి పద్దెనిమిదిలో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది అండి, two thousand eighteen model, second owner బండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్తో పాటే పెట్టాను. Two thousand twenty two two thousand twenty one last service ఉంది, థర్టీ ఫైవ్ థౌసండ్. ఆ తర్వాత వాళ్ళు అయితే కస్టమర్ అయితే బయట చేయించుకున్నారు. ఇప్పుడైతే యాభై ఆరు వేల కిలోమీటర్లు ఉంది. టైమింగ్ చైన్ కూడా ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే మీకు వెహికల్ అయితే చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. వైట్ కలర్ ఆటోమేటిక్ వెహికల్ అండి. కొంచెం ఇక్కడ టచ్ అప్ అయితే చేయించుకోవాలి బంపర్కి, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇంకా అంతకు మించి అయితే ఏమీ లేదండి. మీకు ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి. బండి స్టాండింగ్ తోటే అర్థమైపోతుందండి ఆ బండి క్వాలిటీ ఏంటన్నది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది బండి అయితే ఇది. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్ కూడా వస్తాయి దీనికి. ఆటోమేటిక్ వెహికల్ కావాలని నన్ను అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. సో క్వాలిటీ అయితే దొరక్క నేనైతే పెట్టట్లేదండి. ఇక చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. ఇది స్క్రీన్ షాట్ కొట్టుకొని మీరు షోరూమ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను చెక్ చేశాను, అంత క్లియర్గా ఉంది. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చండి. యాభై ఆరు వేల రెండు వందల ఒక కిలోమీటర్లు అయితే తిరిగిందండి ఇది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. గేర్ చూసుకోవచ్చండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది. డీజిల్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్గా ఉందండి. వెహికల్ వచ్చేసి ఇక్కడ వెనకాల ట్రే ల్యాంప్ కూడా డ్యామేజ్ అయింది. ఇదైతే కొత్తది వేసి ఇస్తా అన్నారు, మనకేం టెన్షన్ లేదు. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి లాక్స్ కానీ అన్నీ ఒరిజినల్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. చూసుకోవచ్చు, స్టెఫ్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ అయితే ఉంది. స్టెఫ్నీ టైర్ అయితే ఇది మంచిగా పనికొస్తుంది. దీనికి స్టెప్నీ టైర్ గురించి అయితే ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. బానెట్ గొలవయ్య చూసుకోవచ్చండి, లాక్స్ కూడా క్లియర్గా చూపిస్తానండి. లాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇది డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు, అంతా క్లియర్గా ఉంది. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, బానెట్ కూడా కంపెనీదే, ఎటువంటి రీప్లేస్ అయితే లేదు. బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూసుకోండి, ఇంత మటుకు అయితే రీప్లేస్ చేయలేదు. ఇది చూసుకోవచ్చండి, లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి ఆయిల్ లీక్స్ కానీ అట్లాంటిది అయితే ఏమీ లేదు. మధుగారు భయ్యా. ఓకే సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. Automatic transmission, automatic gear system అయితే ఉంటుంది. డీజిల్ వెహికల్, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదండి. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. బండి నెంబర్తో పాటు పెట్టినా కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఒక చిన్న కంప్లైంట్ చేసేది లేదండి, పర్ఫెక్ట్ గా అంటే పర్ఫెక్ట్ గా ఉంది. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి. సెకండ్ ఓనర్ బండి.
ఇంకా ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఆరు లక్షల అరవై వేలు ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, బార్గెనింగ్ ఉంది, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. ముందే చెప్తున్నాను, ఒక పదివేలు ఇరవై వేలు అంతకంటే ఎక్కువైతే తగ్గించారు. నేను ఆల్రెడీ వాళ్ళతో బేరం ఆడే ఆ తర్వాత మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే పెడతాను. వాళ్ళు చెప్పిన రేటు నీ వీడియోలో చెప్తే ఇక ఏ ఏది కూడా డీల్ అయితే అవ్వదు. ఎందుకంటే దీని ప్రైస్ ఏడు లక్షల పైన అడిగారు వాళ్ళు. సో నేను వాళ్ళతో బేరం ఆడి లాస్ట్కి ఆరు లక్షల అరవై వేలు చెప్పాను. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇంకొంచెం మాట్లాడైతే నేనైతే బండి అయితే ఇప్పిస్తాను. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఆటోమేటిక్ గేర్స్, యాభై ఆరు వేలు తిరిగింది. రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, వీడిఐ వేరియంట్, సెకండ్ ఓనర్ బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి అన్ని జెన్యున్గా ఉన్నాయి, అంత పర్ఫెక్ట్గా ఉందండి. వెహికల్ గురించి ఒక చిన్న డౌట్ లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో ఉందని చాలామంది నన్ను అయితే అడుగుతున్నారు, వెహికల్ ఎక్కడ ఉందండి, ఖమ్మంలో ఉందా, హైదరాబాద్లో ఉందా అని. అందుకే ఎన్నిసార్లు రిపీట్ చేసేసి చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇచ్చానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఓకే సార్, thank you అండి.